దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కొన్ని మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడతా ఉన్నాను. అవేంటి అనగా, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు కొన్ని పండుగలు జరుపుకున్నారు. ఆ పండుగలు ఏంటో చూద్దాం. 7 పండుగలు జరుపుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. ఒకటి పస్కా పండుగ, 2 పులియని రొట్టెల పండుగ, 3 ప్రథమ ఫలముల పండుగ, 4 వారముల పండుగ, 5 శృంగధ్వనుల పండుగ. దీన్ని బూరల పండుగ అని కూడా అంటారు. 6 ప్రాయచిత్తానుసారమైన పండుగ, 7 పర్ణశాలల పండుగ. ఈ పండుగలు ఇశ్రాయేలు ప్రజలు పాత నిబంధన కాలంలో ఇవి జరుపుకున్నట్టుగా మనం చూడవచ్చు. ఇప్పుడు చూడండి, మన క్యాలెండర్ అంటే తెలుగు క్యాలెండరు వచ్చేసి మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి అట్లాగా 12 నెలలు ఉంటాయో, అప్పుడు ఆ పాత నిబంధన కాలంలో కూడా వాళ్ళకి యూదులకి ఒక క్యాలెండర్ ఉండేది. వాళ్ళ క్యాలెండర్లో కూడా 12 నెలలు అబీబు నెల కానించి స్టార్ట్ అవుతుంది అన్నమాట. అబీబు నెల అంటే మనకి ఎట్లా జనవరి మొదటి నెల అవుతుందో వారికి అబీబు నెల అది ఫస్ట్ మొదటి నెల. దానికి నీసాను అనే ఒక మరొక పేరు కూడా ఉన్నదన్నమాట. అలాగనే 12 నెలలు క్యాలెండర్లో అబీబు, జీపు, సీనాన్, తమ్మూజు ఇవన్నీ కూడా మరి 12 నెలలు చూడవచ్చు. అయితే ఈ పండుగలు అబీబు మొదటి నెలలో 3 పండుగలు జరుపుకుంటారు. ఆ 3 పండుగలు ఏమనగా, ఒకటి పస్కా పండుగ. ఈ పస్కా పండుగ అబీబు నెల అంటే మొదటి నెల 14వ తారీఖున పస్కా పండుగ జరుపుకుంటారు. అదే నెల మొదటి నెలలో అబీబు నెలలో 15వ తారీఖున పులియని రొట్టెల పండుగ జరుపుకుంటారు. అదే నెలలో 16వ తారీఖున ప్రథమ ఫలముల పండుగ. అంటే చూడండి, పస్కా పండుగ. పస్కా అనగా ఒక పశువును వధించి దాని రక్తాన్ని ఒక పళ్ళెంలోకి గిన్నెలోకి తీసుకొని దానిలో ఇస్సోపు పుడక ముంచి మరి ఇస్రాయేల్ ప్రజలు వారు అడ్డ గడపలకను నిలువు గడపలకి వాళ్ళ ద్వారబంధాలకి మరి దాన్ని ఆ రక్తాన్ని చల్లేవారు అనమాట.
అది అనంటే దానికి దేనికి సాదృశ్యం అంటే ఈ పస్కా పండుగ యేసు ప్రభు వారు కూడా మరి సిలువలో చనిపోయిన సందర్భం అన్నమాట. అదే పులియని రొట్టెల పండుగ మళ్ళీ మరుసటి రోజే, అంటే యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడతారు కదా, సమాధిలో ఉన్నప్పుడు వీరు పులియని రొట్టెల పండుగ. పులియని రొట్టె అంటే పులియని అని అంటే అది పాపానికి సాదృశ్యం. కానీ యేసు ప్రభు వారిలో మరి పాపం అంటూ లేదు, అది పులియని రొట్టె అన్నమాట. రొట్టెగా ఉన్నారు యేసు ప్రభు వారు. అందుకనే ఆ రోజు వారు పులియని రొట్టెల పండుగ చేసుకుంటారు. ప్రథమ ఫలముల పండుగ అదే 16వ తారీఖు, అబీబు నెల 16వ తారీఖు మొదటి నెలలో మరి వారు ప్రథమ ఫలముల పండుగ అంటే ఆయన పునరుద్ధానుడై లేచిన మరి రోజు గనక ఆయన యేసుక్రీస్తు వారు మనకు ఒక ప్రథమ ఫలముగా కనపడతా ఉంటారనమాట. ఈ 3 పండుగలు కూడా అబీబు నెలలో జరుపుకుంటారు. నాలుగవ పండుగ వచ్చేసి మరి 3 నెలల తర్వాత అది సీవాన్ నెలలో ఈ నాలుగవ పండుగ ఏంటది? వారముల పండుగ. దీనికి మరొక పేరు కోత పండుగ అని కూడా మరి పిలుస్తారనమాట. మరి ఇంకా మిగతా 3 పండుగలు ఉన్నాయి కదా. 7వ నెల ఏతానీం, 7వ నెలలో ఏతానీం, మిగతా 3 పండుగలు కూడా ఆ నెలలో జరుపుకుంటారు. చూడండి, మరొక పశువుని వధించినట్లుగా మన ప్రభువారు కూడా అలాగా కల్వరి సిలువలో మరి వధించబడి ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని మరి ప్రతి పాపము నుంచి, మనుషుల యొక్క ప్రతి పాపము నుంచి విడుదల పొందుకోవటం కోసం మనకి ఆ రక్తాన్ని మనకి ఇచ్చి ఉన్నాడు అనమాట ఆ ప్రభువు. అలాగే చూడండి, ఈ 3 పండుగలు, 7 పండుగలు కూడా వీరు ఎంతో సంబరముగా సంతోషముగా జరుపుకుంటారనమాట. మనం ఈ రోజులలో కూడా కొన్ని పండుగలు జరుపుకుంటున్నారు కదా. కోత పండుగ అని, గుడారాల పండుగ అని కదా, మరి 50 రోజుల ఉపవాస ప్రార్థనలు ఆ పండుగలని, చాలా రకరకాల పండుగలు మరి ఈ కాలంలో కూడా మనం కూడా మరి అక్కడక్కడ జరుపుకోవటం మనం చూస్తాము. ఈ ఇసోపు మొక్క ఎక్కడ మొలుస్తుంది? అది గోడలో మొలుస్తుంది. అది గోడలో మొలుస్తుంది. అది ఎలా ఉంటుందంటే ఒక బ్రష్ లాగా ఉంటుంది అనమాట. ఆ బ్రష్ తోటి ఆ రక్తంలో ముంచి ఆ ఇసోపు మొక్కని ఆ ద్వారబంధాలకి ఆ రక్తాన్ని చల్లుకుంటూ ఉంటారనమాట. చూడండి, అదే చూడండి, మనకి ప్రథమ ఫలముగా ఉన్నారు. మరి యేసుక్రీస్తు సిలువలో చనిపోయి మరి మరుసటి రోజు సమాధిలో ఉండి మూడవ రోజున తిరిగి లేచారు గనక మరి 3 పండుగలు కూడా అబీబు నెల అంటే మొదటి నెల 14, 15, 16 తారీఖులల్లో ఈ 3 పండుగలు కూడా వెంట వెంటనే ఇస్రాయేల్ ప్రజలు జరుపుకున్నట్టుగా మనం పాత నిబంధన గ్రంథంలో చూడవచ్చు.
కదా. అలాగా మరి కొన్ని పండుగలు అంటే మీకు గుర్తు చేయాలని నేను తెలుసుకున్నాను. ఆ తెలుసుకున్న ఆ మాటలే మీకు కూడా చెప్పాలని నేను ఎంతో మరి ఆశపడ్డాను అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనము ఎన్ని పండుగలు జరుపుకున్నా కానీ మరి రోజు పండుగే. మన ఈ పండుగలే కాదులే కానీ మనకి యేసుక్రీస్తుని నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా మరి ఆ ప్రభువుని ఎప్పుడైతే అంగీకరించిన అది ప్రతిరోజు మనకు ఒక పండుగలాగానే కనపడతా ఉంటుంది. ప్రార్థన చేయకుండా ఉండలేము కదా, బైబిల్ చదవకుండా ఉండలేము కదా, మన సాక్ష్యం ఇతరులకి చెప్పకుండా ఉండలేము. అలాగనే మరి ప్రార్థన ఒక మరి మంట అయితే చూడండి, ప్రార్థన ఒక ఆయుధం కదా. ప్రార్థన ఒక ఆయుధం అయితే ప్రార్థన ఒక మంటలాగా మనం మనలో నుంచి రావాలన్నమాట. వాక్యము ఒక ఇంధనం. ప్రార్థన ఒక మంట అయితే వాక్యము ఇంధనం లాంటిది అనమాట. ఆ వాక్యాన్ని ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుకుంటూ బైబిల్ చదువుకుంటూ ఉండాలన్నమాట. ఆ లేఖనాలన్నీ మరి నెమరు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ ఇంధనం అనగా మరి దానికి ఏమంటారంటే మరి నిప్పు అంటే నిప్పు అనొచ్చు, తర్వాత దివిటి అనొచ్చు, దానికి డీజిల్, పెట్రోల్, ఇంకేదైనా నూనె అది కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ప్రార్థన ఒక మంట అయితే మరి వాక్యము ఒక ఇంధనం లాంటిది. కానీ ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తామో అప్పుడు మనం గొప్ప గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. మనకి దేవుని బిడ్డలకి ఎన్నో సమస్యలు, ఇరుకులు, శ్రమలు, నిందలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, అవమానాలు. కానీ అవన్నీ మనం ఏం చేసుకోవాలి? ఆ కాళ్ళ కిందేసి తొక్కుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. అట్లయితేనే మనం ఈ సమాజంలో నిలబడగలుగుతాం, మరి జీవించగలుగుతాం. ఆ ప్రభు మనకి తోడుగా ఉన్నంత కాలము మనకి ఏమీ కాదనమాట. ఎందుకంటే ఆయన తోడుగా మనకున్నాడు. ఆ జీవాధిపతి అయిన రాజులకు రాజు అయిన ఆ ప్రభు మనందరికీ తోడుగా ఉన్నాడు గనక మనల్ని బలపరుస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు. ఇటువంటి పండుగలు ఆ రోజులలో జరుపుకున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది క్రైస్తవులు కొన్ని కొన్ని పండుగలు జరుపుకుంటూ ఉంటారు. కానీ ఎన్ని పండుగలు జరుపుకున్నా కానీ మన హృదయం అనేది మార్పు చెందాలి, మన మనసు మారాలి, మన హృదయం మారాలి, మన తలంపులు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన నడకలన్నీ మారిపోవాలన్నమాట. కానీ ఏది మారకుండా ఎన్ని పండుగలు చేసుకున్నా కానీ మరి దేవుని నామానికి మహిమ వస్తుంది అంటారా? లేదు కదా. అందుకనే మనం ప్రతిరోజు మన హృదయం ఎలా ఉంది, మన హృదయ స్థితి ఎలా ఉన్నది, మనం ఈ రోజున మనం ఎలా ఉన్నాము అనేది ఏ రోజుకు ఆ రోజు మనం మరి పరిశోధన పరీక్షించుకోవాలన్నమాట ప్రభు సన్నిధిలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలాగా మరి కొన్ని పండుగలు జరుపుకున్నారు. మనం కూడా ఆ పండుగలే కాదు కానీ ప్రతిరోజు మనకి నిత్యము మనకి ప్రభువుని అంగీకరించిన ప్రతి క్రైస్తవులకు ప్రతిరోజు కూడా అది పండుగలాగానే కనపడతా ఉంటుంది. ఆదివారం వస్తే అదొక పండగ కదా, మనకి క్రిస్మస్ వస్తే అదొక పండుగ. అలాగా మరి గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం అది వచ్చినప్పుడు మనకి గొప్ప పండుగ. కొత్త సంవత్సరం 31st first ఆ నైట్ కానీ ఆ రోజు తెల్లారి ఆ ఫస్ట్ తారీఖు కానీ ఎంతో పండుగ ఆనందం మనలో కనపడతా ఉంటుంది అనమాట. అలాగా క్రైస్తవ బిడ్డలు ఎప్పుడు మనం సంతోషంగా సమాధానంగా ఉండాలంటే మరి లోకం వైపు, పాపం వైపు, సమస్యల వైపు, ఇటువైపు వాటి వైపు చూస్తూ ఉంటే మనకి సమాధానం సంతోషం ఉండదు. కానీ మరి యేసు వైపే మనం చూస్తూ ముందుకు సాగిపోయినప్పుడు ఖచ్చితంగా మనము దీవించబడతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మీకు మీ కుటుంబాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలచబడును గాక. ఆమేన్.